సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ కామేపల్లి మండల కమిటీ, అదే రకంగా పింజరమడుగు గ్రామ శాఖ ఆధ్వర్యంలో కామేపల్లి మండలంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి రోడ్ల పనులు నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలని, పింజరమడుగు టు తాళ్ళగూడెంలో ఉన్నటువంటి రోడ్డు నిర్మాణం మూడు కిలోమీటర్ల నిర్మాణం ఏదైతుందో చాలా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉంది. గత పది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు, పది సంవత్సరాల క్రితం కూడా సిపిఎం పార్టీ నాయకత్వంలో నిరాహార దీక్షలు వారం రోజుల పాటు తాళ్ళగూడెంలో నిరాహార దీక్షలు నిర్మించినటువంటి ఫలితంగా ఈ రోడ్డు నిర్మాణం బీటీ రోడ్డు అయింది. కానీ ఇప్పుడు మొత్తం కూడా బీటీ రోడ్డు మొత్తం కూడా ఆగమై అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, మంత్రులు మారుతూ ఉన్నారు, ఎమ్మెల్యేలు మారుతూ ఉన్నారు. కానీ మౌలికమైనటువంటి రోడ్ల నిర్మాణం మాత్రం ఎక్కడ మారినటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకనే తాళ్ళగూడెం టు పింజరమడుగు ఏదైతే ఈ రోడ్డు నిర్మాణం ఉందో దీన్ని తక్షణమే చేపట్టాలని కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇక్కడ తాళ్ళగూడెం టు కొత్తలింగాల వరకు హైవే రోడ్డుగా నిర్మాణం ఉంది. ఈ రోడ్డు మీద ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ తిరుగుతూ ఉన్నారు. కనీసానికి అనేక మందికి యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటల్ పాలవుతా ఉన్నటువంటి సందర్భంలో ఈ రోడ్డు గురించి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేదు. అదే రకంగా ఏనుకూరు టు మన ముచ్చర్ల వరకు మద్దులపల్లి సరిహద్దుల్లో ఉన్నటువంటి రోడ్డు నిర్మాణం రెండు కిలోమీటర్లు ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, పూర్తిగా ధ్వంసమై అక్కడ కూడా మొత్తం కూడా రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దాని గురించి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకే ప్రజా పరిపాలన చెప్తా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే దీన్ని ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి అధికారులకు, ఆర్ఎన్బి అధికారులకు కానీ, మంత్రులకు కూడా, ఎమ్మెల్యేలకు కూడా ఇప్పటికే రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. తక్షణమే స్పందించకపోతే దీని మీద తీవ్రమైనటువంటి ఆందోళన పోరాటం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం సిపిఎం పార్టీగా.